అయితే యాకోబు నిన్ను సృజించినవాడగు యహోవా ఇష్రాయ్యలు నిన్ను నిర్మించినవాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు నేను నిన్ను విమోచించియున్నాను భయపడకుము పేరు పెట్టి నిన్ను ఉన్నాను నీవు నా సొత్తు నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు జ్వాలలు నిన్ను కాల్చవు యోవనగు నేను నీకు దేవుడను ఇస్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే నిన్ను రక్షించువాడను నీ ప్రాణ రక్షణ క్రయముగా ఐగుప్తును ఉన్నాను నీకు బదులుగా కూషును సేబాను ఉన్నాను నీవు నా దృష్టికి ప్రియుడువైనందున ఘనుడు నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను భయపడకుము నేను నీకు తోడయ్యున్నాను తూర్పు నుండి నీ సంతానమును తెప్పించదను పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించదను అప్పగింపుమని ఉత్తర దిక్కునకు ఆజ్ఞ ఇచ్చదను బిగబట్ట వద్దని దక్షిణ దిక్కునకు ఆజ్ఞ ఇచ్చదను దూరము నుండి నా కుమారులను భూ దిగంతము నుండి నా కుమార్తెలను తెప్పించుము నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని నా నామము పెట్టబడిన వారినందరినీ తెప్పించుము నేనే వారిని కలుగు వారిని పుట్టించిన వాడును నేనే కన్ను అంతులైన వారిని చెవులుండి బతిరులైన వారిని తీసుకుని రండి సర్వజనులారా కూడి రండి జనములు కూర్చబడవలను వారిలో ఎవరు ఇట్టి సంగతులు తెలియజేయుదురు పూర్వకాలమున జరిగిన వాటిని ఎవరు మాకు వినిపించుదురు తాము నిర్దోషులమని తీర్పు పొందినట్లు తమ సాక్షులను తేవలను లేదా విని సత్యమే అని ఒప్పుకొనవలను మీరు తెలుసుకుని నన్ను నమ్మి నేనే ఆయననని గ్రహించునట్లు మీరును నేను ఏర్పరచుకుని నా సేవకుడును నాకు సాక్షులు నాకు ముందుగా నిర్మింపబడలేదు నా తరువాత ఏ దేవుడు నుండడు నేను నేనే యహోవాను నేను తప్ప వేరొక రక్షకుడు లేడు ప్రకటించిన వాడను నేనే రక్షించిన వాడను నేనే దాన్ని వాడను నేనే ఏ అన్యదేవతయు మీలో ఉండలేదు నేనే దేవుడని మీరే నాకు సాక్షులు ఇదే వాక్కు ఈ దినము మొదలుకొని నేనే ఆయనను నా చేతిలో నుండి విమోచింపగలవాడెవడునూ లేడు నేను కార్యము చేయగా త్రిప్పివేయవాడెవడు ఇష్రాయలు పరిశుద్ధ దేవుడును మీ విమోచకుడునైన యహోవా ఈలాగూ సెలవిచ్చుచున్నాడు మీ నిమిత్తము నేను బబులోను పంపితిని నేను వారందరినీ పారిపోదను వారికి అతిశయాస్పదములకు ఓడలతో కల్దీయులను పడవేసెదను యహోవానగు నేనే మీకు పరిశుద్ధ దేవుడను ఇస్రాయేలు సృష్టికర్తనగు నేనే మీకు రాజును సముద్రములో త్రోవ కలుగుజేయువాడను వడిగల జలములలో మార్గము కలుగుజేయవాడను గుర్రమును సేనను షూర్లను నడిపించువాడనగు యహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు వారందరూ ఏకముగా పండుకొని లేవకయుందురు వారు లయమై జనుపనారవలే ఆరిపోయి మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను ఇప్పుడే అది మొలచును మీరు దానిని ఆలోచింపరా నేను త్రోవ ఎడారిలో నదులు పారచేయుచున్నాను నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను ఎడారిలో నదులు కలుగుజేయుచున్నాను అడవి జంతువులను అడవి కుక్కలను నిప్పుకోళ్లును నన్ను కనపరచును నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు యాకోబో నీవు నాకు మొరపెట్టుటలేదు నన్ను గూర్చి నీవు దహన దహనబలుగా గొర్రె మేకల పిల్లలను నా నాయద్దకు తేలేదు నీ బలుల చేత నన్ను ఘనపరచలేదు నైవేద్యములు చేయవలెనని నేను నిన్ను బలవంత పెట్టలేదు ధూపము వేయవలెనని నేను నిన్ను విసిగింపలేదు నా నిమిత్తము సువాసన గల లవంగపు చెక్కను నీవు రూకలిచ్చి కొనలేదు నీ బలిపశువుల చేత నన్ను తృప్తిపరచలేదు సరికదా నీ పాపముల చేత నీవు నన్ను నీ దోషముల చేత నన్ను విసికించి నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను నాకు జ్ఞాపకము చేయుము మనము కూడి వాదింతము నీవు నీతిమంతడువుగా తీర్చబడినట్లు నీ వ్యాజ్యమును వివరించుము నీ మూలపితరుడు పాపము చేసినవాడే నీ మధ్యవర్తులు నా మీద తిరుగుబాటు చేసినవారే కావున నేను ప్రతిష్ఠితులకు నీ ప్రధానులను పరిచితిని యాకోబును శపించితిని తిని దూషణ పాలు చేసి తిని